లోపలికి వచ్చి కోరండి ప్లీజ్ అందరు కూడా లోపలికి రావాలండి నాయకులు ఎవరు కూడా బయట ఉండొద్దని దయచేసి రాజ్యనగర్ నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు మన పీడిఎఫ్ సంబంధించి రాజనగర్లో నియోజకవర్గంలో జరుగుతున్న ఈ యొక్క రైసు అక్రమాల గురించి వారు మాట్లాడతారండి ఇప్పుడు అందరూ కూడా శ్రద్ధగా వినాల్సి కోరుతున్నాను అందరికీ నమస్కారం వేదికను అలంకరించినటువంటి ఏఎస్ఓ గారికి మూడు మండలాల మండల ఆఫీసర్లకి అదేవిధంగా మూడు మండలాల సివిల్ సప్లై డీటీలకు ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఇక్కడికి విచ్చేసినటువంటి రేషన్ షాప్ టైలర్స్కు కూటమి ముఖ్య నాయకులకు పేరు పేరున నమస్కారాలు కోటపై ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి సుపరిపాలన అందిస్తూ ప్రజలు మన్నలను పొందుతూ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన పాలనని భారతీయ జనతా పార్టీ మరియు మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో అద్భుతమైన పాలన ప్రజలకు అందిస్తున్నాం మనం పేదలందరికీ కూడా రేషన్ని సక్రమంగా అందిస్తున్నాం అదేవిధంగా అయితే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లను కూడా పేదలందరికీ కూడా అందజేస్తున్నాం అన్నీ సమర్థవంతంగా సూపర్ శిక్షణ అమలు చేశాం ప్రజలకి మంచి చేరువయ్యాం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవ ఉప ముఖ్యమంత్రి నా మన కొడదల పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఎలక్షన్ ముందు మాట ఇచ్చారో అవన్నీ చక్కగా నిర్వర్తిస్తున్నారని చెప్పి ప్రజలు చాలా ఆనందంతో ఉన్నారు ధర ప్రజలు చాలా ఆనందంతో ఉన్నారు అద్భుతమైన పరిపాలన ఆంధ్రప్రదేశ్లో అందిస్తున్నాం గతంలో చూసినట్లయితే ఈ రేషన్ని ఎండియు వాహనాల ద్వారా ప్రజలకు ఇంటికే తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గర ఆ రోడ్డు మీద ఎండి వాహనాలు పెట్టి రేషన్ అందించేవారు దాంట్లో చాలా కంప్లైంట్లు ఎక్కువ వచ్చాయి ఏదైనా పొలం పనికి వెళితేనో లేదా కూలీ నాలీ చేసుకునే వాళ్ళు రేషన్ షాపులో వాళ్ళు ఎక్కువ ఉండడం వల్ల ఏ కూలి పనికి వెళితేనో లేదా చిరుద్యోగులు అయ్యి ఎక్కడైనా ఉద్యోగానికి వెళితేనో లేదు ఏదైనా బంధువులకో హాస్పిటల్కో వెళుతూనో ఆ ఎండిఇ వాహనాలు వచ్చిన సమయానికి కానీ ఆ ప్రాంతంలో ఈ యొక్క వినియోగదారులు కానీ లేకపోతే ఎవరైతే బెనిఫిషరీ ఉంటారో ఆయన కానీ వారి కుటుంబం అందుబాటులో లేకపోతే ఆ బియ్యం ఇవ్వకుండా వాహనం వెనక్కి వెళ్ళిపోయేది దానివల్ల ఆ కుటుంబం ఇబ్బంది పడుతుందని చెప్పి పలు కంప్లైంట్లు వచ్చింది దాని మీదట పూర్వం అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎలా అయితే డీలర్స్ ద్వారా రేషన్ సరుకులు రైస్ కూడా ప్రజలకు ఇచ్చారో అదే విధంగా ఉండే విధంగా మీ రేషన్ షాపు డీలర్లందరికీ ఒక గుర్తింపునిచ్చి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని యధాస్థానానికి తీసుకొచ్చి మీ అందరికి అప్పగించారు అందులో ఎవరైతే వికలాంగులు ఉంటారో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారు అరవై ఐదు సంవత్సరాలు దాటి వాళ్ళకు మాత్రం ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చే విధంగా కూడా వికలాంగులు పెద్దవాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ఆ యొక్క ఏర్పాటును కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు ఇదంతా మంచి శుభ పరిణామంగా ముందుకెళ్తున్న తరుణంలో మనకి ఏదైతే ఎండియు వాహనాలు రద్దు చేసి మీకు ఇచ్చారో వాళ్ళు ఇబ్బంది పడ్డారు కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది డీలర్స్ ఆ యొక్క వికలాంగులు ఇళ్ళకి అదే విధంగా ఏదైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకెళ్ళిచ్చే విషయంలో కొంతమంది డీలర్స్ అందచేయడం లేదు అని కంప్లైంట్లు వస్తున్నాయి దయచేసి ఏఎస్ఓ గారికి ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓలకి అలాగే సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్కి నా విజ్ఞప్తి ఏంటంటే డీలర్స్తో సహా ఆ యొక్క పెద్దవాళ్ళకి వికలాంగులకి ఖచ్చితంగా మాత్రం వాళ్ళకి వందే విధంగా వాళ్ళకి ఇంటికి అందజేయాలని మిమ్మల్ని అందరినీ కూడా అదే విధంగా చూస్తే కొన్ని గ్రామాల్లో ఉదాహరణకి దేవంచెరు చెరువు ఉంది ఆ దేవంచెరు గ్రామంలో రేషన్ షాపులన్నీ రోడ్డు యువతల పక్కనే ఉన్నాయి మరో పక్కకు మార్చమని చెప్పి ఒక షాపును షిఫ్ట్ చేయమని చెప్పి డీటీ గారికి కూడా తెలియజేశాం కానీ ఇప్పుడు వరకు అది షిఫ్ట్ చేయట్లేదు మారలేదు నిన్న జనవాణిలో కూడా అదే కంప్లైంట్ వచ్చింది మార్చలేదు నిన్న జనవాణిలో కూడా కంప్లైంట్ అదే చేశారు ఇక్కడే ఉన్నారు దేవన్చెరువు చెరువు పెద్దలందరూ కూడా మారలేదు దేవంచేరు పెద్దలు ఇక్కడ అంటే మీరందరూ సమర్థవంతమైన అధికారులు కానీ ఎక్కడో అలసత్వం ప్రజలకు సౌకర్యంలో కొంచెం అంతరాయం జరుగుతుంది ఒక ఎన్హెచ్ ఫైవ్ అది నేషనల్ హైవే నేషనల్ హైవేకి సగం ఊరు అటుపక్క ఉంది సగం ఊరు ఇటుపక్క ఉంది రేషన్ షాపులన్నీ కూడా ఒక పక్కనే ఉన్నాయి చిన్నపిల్లలు వస్తారు ఆడవారు వస్తారు పెద్దవాళ్ళు వస్తారు ఆ రేషన్ షాప్ షిఫ్ట్కి త్రీ మంత్స్ పైన అయింది ఇప్పటివరకు షిఫ్టింగ్ జరగలేదు దయచేసి ఆ విషయాన్ని మీరు పరిశీలించి లిఫ్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం నిన్న జనవాణిలో ఇరవై మూడు కంప్లైంట్లు వచ్చినాయి దాని మీద అలాగే ఈ యొక్క తూకంలో కూడా చిన్న చిన్న పొరపాట్లు అని చెప్పి చెప్తున్నారు దయచేసి అది కరెక్టు కాదనేది నాకు తెలియదు ఒక్కసారి దాన్ని కూడా చర్చేయాల్సిందిగా గౌరవయ్య ఎంఆర్ఓల్ని డీటెయిల్ని ఏఎస్ఓ గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నాను ముఖ్యంగా కానీ చూసినట్లయితే ఈ రేషన్ షాపు రేషన్ బియ్యం పలు రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తుంది నా పేరు చెప్పు లేదా కూటమ నాయకుల పేరు చెప్పు అక్రమ వ్యాపారం చేస్తున్నట్లుగా కొంతమంది నా దృష్టికి వచ్చింది మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే నేను కానీ నా అనుచరులు కానీ రేషన్ బియ్యం వ్యాపారం చేసుకునే అంత నీచ స్థితిలో మేము లేవని మీ అందరికీ తెలియజేస్తాను ఎక్కడ ఎక్కడా కూడా దాన ధర్మాలు చేసినటువంటి చెయ్యే కానీ పేదలు తినే రైస్ని మనం ఇక్కడ వ్యాపారం చేయాలన్నంత ఆలోచన లేదు కొంతమంది తప్పుడు ప్రచారాలు ఎక్కువ చేస్తున్నారు మీ పార్టీ విధేయత కోసము లేదా మీ వ్యాపార స్వలాభాల కోసం తప్పుడు ప్రచారాలు చేస్తే తొక్క తీస్తాను ఒక్కొక్కడిని చెప్పి చెప్తున్నాను మీ అందరికీ ఎందుకంటే పేదలు తింటున్నారు పేదల కోసం అన్న నందమూరి తారక రైస్ అనే దాన్ని పెట్టారు ఆ రోజుల్లో తినడానికి అన్నం లేదు అలాంటి రోజుల్లో పెట్టారు ఈ రోజున బియ్యం నలభై రూపాయలు ప్రభుత్వం వెచ్చించి సుమారుగా నలభై రూపాయలు కేజీకి వెచ్చించి ప్రజలకు ఉచితంగా వేస్తుంది మీకు సర్వీస్ ఛార్జ్ ఇస్తున్నారు లోడింగ్ అన్లోడింగ్ డబ్బులు ఇస్తున్నారు ఇవన్నీ పేదలకి కడుపు నిప్పడం కోసం తినడానికి తిండి లేకుండా ఇబ్బంది పడకుండా ఉండడం కోసం కానీ దీన్ని పక్కదారి పట్టిస్తున్నారు దాంట్లో మళ్ళీ పోట్రైడ్ మిక్స్ చేస్తున్నారు బీట్వల్ ఐరన్ను అన్ని అందులో పుష్కలంగా ఉండే విధంగా అంటే బీట్ వల్ల అందులో మిక్స్ చేయడం వల్ల ఏదైతే ఉంటుందో అది క్యాన్సర్ నివారిస్తుంది అది స్మెల్ వస్తుందనో ఇంకోటనో ఇంకోటనో దానికి అక్కడ బియ్యం పక్కదారి పట్టిస్తున్నారు పైగా కొనేటప్పుడు నా దృష్టికి వచ్చింది నాకేమి ఇబ్బంది ఏమీ లేదు ఓపెన్గా చెప్తున్నాను రెండు రకాల ప్రచారాలు చేసుకుంటూ మీ యొక్క మీ యొక్క పబ్బం గడుపుకోవడానికి పనిచేస్తున్నట్టుగా నా దృష్టికి వచ్చింది ఒక రకమైన ప్రచారం ఒక రకమైన ప్రచారం ఎలా చేస్తున్నారంటే ఎమ్మెల్యే గారు ఈ యొక్క బియ్యం ఎక్కడికైనా తరలిస్తుంటే పట్టించేస్తున్నారు అందువల్ల మీకు అంత డబ్బులు ఇవ్వలేము మూడు రూపాయలే నాలుగు రూపాయలే కేజీకి ఇస్తామని చెప్పేసి అన్యాయంగా ఆ వంకలు లాగేస్తున్నారు రెండో వంక ఇంకో వంక చూపిస్తున్నారు ఎమ్మెల్యే గారికో ఎమ్మెల్యే గారు అనుసరులకో మేము డబ్బులు ఇవ్వాలి అందువల్ల మీకు తక్కువ కొంటామని చెప్తున్నారు రెండు రీజన్స్ కూడా ఇబ్బంది పెడుతున్నాయి నన్ను ఒకటి ఎమ్మెల్యే గారు పట్టించేస్తున్నారు ఎమ్మెల్యే గారు మనసులతో ఎక్కడైనా అక్రమంగా బియ్యంగా రవాణా జరిగితే ఆయన పట్టించేస్తున్నారు ఆయన పట్టించేస్తున్నారు కాబట్టి మేము అంత రేటు కొనలేము ఆ విధంగా ప్రజలను బాధ పెడుతున్నారు రెండో విధంగా చూస్తే మీరు ఎమ్మెల్యే గారికో లేకపోతే రాజకీయ నాయకులకో కూటమి నాయకులకో మేము డబ్బులు ముడుపులు చెల్లించుకోవాలి అధికారులకు చెల్లించుకోవాలి విజిలెన్స్ వాళ్ళకి చెల్లించుకోవాలి కింద నుంచి పైదాకా అందరికీ డబ్బులు ఖర్చు పెట్టాలి కాబట్టి అంత రేటు కొనలేము అని చెప్పి డీలర్స్ కొంతమంది మాట్లాడుతున్నట్టుగా నా దృష్టికి వచ్చింది అసలు ఈ రెండింటిలో కూడా మాకు మీరు కావాలని మీకు మీ పార్టీలకు అనుకూలం కోసం మీ వ్యాపార అనుకూలం కోసం చేస్తున్న పనులన్నీ కూడా ఈ రోజు నుంచి కూడా ఆపేయమని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను అదేవిధంగా ఈ సివిల్ సప్లైలో ఎక్కడైనా దొంగతనం జరిగి దొంగ రవాణా జరుగుతుంటే కూడా పోన్ కూడా అధికారులు చాలా లేటుగా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళంతా సర్దేసుకునేదాకా కూడా పట్టించుకోవట్లేదు అనే విషయం కూడా నా దృష్టికి వచ్చింది సార్ కంప్లైంట్ ఇచ్చినా ఎవరో సీరియస్గా తీసుకోరు మరి మన వాళ్ళు ఎందుకు తీసుకోరో తెలియదు అదంతా సర్దుబడిగిపోయి ఆ యొక్క వెహికల్ వెళ్ళిపోయి వాడంతా పాలిష్ చేసేసిన తర్వాత ఇవన్నీ కూడా మళ్ళీ ఆ తర్వాత అవునా అక్కడ లేదు వెహికల్ అని చెప్పేసి కేసుకులు వచ్చేస్తున్నారు దయచేసి దీని మీద కూడా మీరు ఆలోచించాలని అధికారులు తెలియజేస్తున్నారు ఈ రైస్ ఏదైతే ఐదు రూపాయలకో ఆరు రూపాయలకో పది రూపాయలకో కొనుగోలు చేస్తే ప్రజలకు చెప్పండి సేమ్ రైస్ని పాలిష్ చేసి తిరిగి మళ్ళీ యాభై రూపాయలు అదే వినియోగదారునికి అందజేస్తున్నాం మనం ఈ రైస్ మిల్ వాళ్ళు ఏం చేస్తారు మీరు ఇచ్చిన బియ్యాన్ని తీసుకెళ్ళి పాలిష్ చేస్తున్నారు నీట్గా నీట్గా పాలిష్ చేసి మళ్ళీ అదే బియ్యాన్ని కేజీ యాభై రూపాయలు చెప్పిన మనకే అమ్ముతున్నారు మనమే తింటున్నాం ఒక్కసారి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు మంచి బియ్యం ఇస్తున్నారు మీకు కావాలంటే మీ రైస్ని మీరే రైస్ మిల్ దగ్గర తీసుకెళ్ళి ఒకసారి అనుకుంటే పాలిష్ చేయించుకోండి మీకు కంఫర్ట్గా అంటే పాలిష్ చేసుకుని ఆ రైస్ని మీరు ఇంట్లో వాడుకోండి మీరు అంటే ప్రభుత్వం వెచ్చిస్తున్న ధనంలోని ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి అమ్మేస్తున్నారు అంటే మీరు ఎవరి ప్రభావం మీ మీద పడుతుందో కానీ అది ఒక్కసారి ఆలోచించండి నలభై రూపాయలు రైస్ని పది రూపాయలు లోపుకి అమ్మేస్తున్నారు కొంతమంది రేటు గురించి ఏదో డిస్కస్ చేసుకున్నప్పుడు కూడా డీలర్స్ ఆ వినియోగదారుల దగ్గర చెప్తున్న విషయం ఏంటంటే నీకు ఊరకనే వచ్చే బియ్యమే కదా ఎంత ఎంతకంత వచ్చిందని సంతోషపడ్డం మానేసి నువ్వు మళ్ళీ ఎలాంటి గొడవ పెడుతున్నావు అంటే అయితే నీ బియ్యం కొనమని చెప్తున్నారు అంటే ఏం చేసినా అటు ప్రజల్ని కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లో తీసుకువస్తుంది మీ టేలర్ వ్యవస్థ అటు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు ఇటు ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్నారు మీ పప్పం గడుపుకోవడానికి ప్రభుత్వాన్ని మీరు అటు ప్రజల్ని ఇబ్బంది పెడితే మాత్రం సహించేది లేదని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను నేను ఎందుకోసం అని బాగా గుర్తుపెట్టుకోండి పేదలకి అనేది పెట్టాలని పెట్టిన ఒక పథకాన్ని కొంతమంది బొక్కడానికి వీలు లేదు అనేసి మీకు ఒక్కసారి హెచ్చరిస్తున్నాను నేను ఈ బొక్కిడి కార్యక్రమం ఏ కలుగులో దాక్కున్నా కానీ ఇలాంటి చెత్త వ్యాపారాలు చేసేవాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని ప్రభుత్వ పరంగా ఏదైతే చర్యలు ఉన్నాయో అన్నీ కూడా తీసుకుంటాం కొంతమంది రేషన్ షాపులు టైం ప్రకారం కూడా రన్ చేయట్లేదని తెలిసింది మీకెవరికి నేను వ్యతిరేకం కాదు ప్రజలకు మంచి చేయాలి అందులో మీరు ఉన్నారు కాబట్టి మీకు కూడా మంచి జరగాలి కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కావాలని చేస్తున్నారు లేకపోతే కొంతమందికి ఈర్షాద్ వేషాల మధ్య కూటమి ప్రభుత్వం అంటే ఇష్టం లేక చేస్తున్నారో కానీ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు ఈసారి ప్రత్యేకమైన నిఘా ఉంటుంది తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం చర్యలు చాలా సీరియస్గా ఉంటాయి మనస వాచ కర్మణ నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను నేను ఎలాంటి చెత్త వ్యాపారాల గురించి ఈ యొక్క పేదలు తినే బియ్యం గురించి నేను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ఒక గింజ జోలికి కూడా వెళ్ళనని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను నేను నా పేరు చెప్పి మీ దగ్గరకు వస్తే నాకు కానీ సంబంధించిన అధికారులు కానీ కంప్లైంట్ చేయండి నాకు కానీ లేదా నాకు సంబంధించిన కూటమి తరఫున కానీ లేదా నా పేరు కానీ ఎక్కడైనా అక్రమాలు జరిగితే మాత్రం ఇమీడియట్గా తెలియచేయండి మన పై ఆఫీసర్కు పైన ఉన్నటువంటి పార్టీకి కూడా తెలియచేయండి కానీ తప్పుడు ప్రచారాలు మాత్రం చేయొద్దు కొంతమంది మీరే చెప్పారట కదా అని చెప్పి కొంతమంది డీలర్ నాకు తెలిసిన వాళ్ళు మీరే చెప్పారు కదా అని నేను వాళ్ళకి చెప్పాను నేను మీకు చెప్పాను అని అడిగితే లేదండి రెండు రోజుల కిందట కూడా నా పేరు చెప్పి సీతానగరం మనలో ఈ యొక్క రైస్ గురించి దీని మీద ఒక ఇష్యూ అయింది నిన్న కాక మొన్న పరిధిపేటలో చూస్తే వెహికల్ వచ్చేస్తుంటే కూడా పట్టిస్తే కూడా పట్టించుకోలేదు అధికారులు సీతానగరం మా వాళ్ళు మొన్న పట్టించారు అక్కడ స్థానిక నాయకులు పట్టించారు నిన్న రాజానగరంలో పట్టిస్తుంటే వెహికల్ లోపలికి వెళ్ళిపోయింది రైస్ మిల్కి అధికారులు స్పందించలేదు అంటే ఇది మేము మొట్టమొదటి నుంచి కూడా కేసులు పట్టిస్తూనే ఉన్నాం పైగా ప్రజలకి ప్లస్లో మిస్లీడ్ చేస్తున్నారు మీరు రెండు మీ పక్క మీ కత్తికి రెండు పక్కన పదును పెట్టుకున్నారు ఒకటి ఎమ్మెల్యే గారు పట్టించేస్తున్నారు కాబట్టి కొనలేకపోతున్నాం మీరు చాలా ఇరికిన పెడుతున్నారు మీరు ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే గారు పట్టించేస్తారు కాబట్టి ఆ రేటు కొనలేం మరో పక్కనే ఎమ్మెల్యే గారికి వాళ్ళ అనుచరులకి కూటమి నాయకులకి మేము కమిషన్ ఇవ్వాలి కాబట్టి తక్కువ కొంటున్నాం మీరు రెండూ చేయొద్దు ప్రజలకు అవేర్నెస్ కల్పించి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఇక మీదట ఈ పీడీఎస్ రైస్ గురించి అపోహలు సృష్టిస్తే మాత్రం దీని మీద చాలా సీరియస్గా ఉంటుంది రేపు అసెంబ్లీలో కూడా మాట్లాడబోతున్నాను మీ వ్యవహారాన్ని కూడా సేకరించాను నేను దీని మీద నేనే డీలర్స్కి మంచి చెయ్యాలి ఇలా ఇబ్బందుల్లో ఉంది ఈ యొక్క ఎండియూ వాహనాల వల్ల ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారు రెండుసార్లు అసెంబ్లీలో మాట్లాడాను కానీ ఈసారి ఈ యొక్క ఇప్పుడు ఏం జరుగుతుందనేది కూడా మన నియోజకవర్గం ప్రజలు మీరు డేలర్స్ అయినా లేకపోతే ఏదైనా నియోజకవర్గం ఓటర్లు కూడా మీ అందరికీ ఒకసారి తెలియజేసిన తర్వాత తర్వాత రెండో స్టెప్కి వెళ్దాం అండి వెయిట్ చేస్తున్నాను అని అలాగే నేను రైస్ బిల్లర్స్ వ్యతిరేకం కాదు ఆఫీసర్కి వ్యతిరేకం కాదు ఆఫీసర్లు అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు నాకు నేను కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాను వాళ్ళతో ఎప్పుడు నా పర్సనల్ వ్యక్తిత్వం సంబంధించి కానీ నా వ్యక్తిగత వ్యాపారాల కోసం కానీ నా కుటుంబ అవసరాల కోసం కానీ ఏ అధికారికి ఎప్పుడు ఫోన్ చేయలేదు నాకు అవసరం లేదు అసలు నాకు అసలు ఏ రోజు అవసరం రాలేదు నాకు ఎప్పుడు సొంత వరకు ఫోన్ చేయలేదు అలాగే దీనికి కూడా నేను ఎప్పుడు ఫోన్ చేయను నేను కానీ మీ అందరికీ కూడా ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారిని అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని నన్ను కూటమి ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా ప్రవర్తిస్తున్నట్టు నా దృష్టికి వచ్చింది కాబట్టి మిమ్మల్ని అందరినీ సరి చేసుకోమని మరొకసారి గట్టిగా హెచ్చరిస్తున్నాను మిమ్మల్ని ప్రజల్ని మిస్లీడ్ చేయొద్దు ప్రజలను మిస్లీడ్ చేయొద్దు ప్రజల్ని మిస్లీడ్ చేసి మీరు తక్కువ కొనుగోలు చేసుకోవడం కోసం ప్రజలను మిస్లీడ్ చేయొద్దు తక్కువ రేటు కొనుగోలు చేయడం కోసం ఎమ్మెల్యే గారు పట్టిస్తున్నారు ఎమ్మెల్యే గారు మిమ్మల్ని అక్కడంగా వ్యాపారం చేసుకోవడానికి కాదు వాళ్ళు కావాలంటే ఒకటి చేసుకుంటారు కాబట్టి అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను దీని మీద కాస్త మీరు అందరూ కూడా రాంగ్ సమాచారం వెళ్తున్నారు బయటికి ఇది ఎలా అంటే డబల్ గేమ్ కింద ఉంది డీలర్సు అధికారులు విజిలెన్స్ ఎంత ఒకటి దీని మీద మీరు అందరూ కూడా కొంచెం సీరియస్గా తీసుకొని దీన్ని స్టాప్ చేయకపోతే ఫర్దర్గా నా యాక్షన్ మళ్ళీ డిఫరెంట్గా స్టార్ట్ చేయాల్సి ఉంటుంది సార్ ఏఎస్ఓ గారు మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను డిఎస్ఓ గారి దృష్టిలో కూడా పెట్టండి దాంట్లో మనోహర్ గారి దృష్టిలో కూడా రేపు వెళ్ళి పెడతాను చాలా ఇష్యూస్ వస్తున్నాయి అదేవిధంగా చివరిగా జన సైనికులకు వీర మహిళలకు జనసేన నాయకులకు కార్యకర్తలకు కూడా అదేవిధంగా కూటమి నాయకులకు నా విజ్ఞప్తి ఏంటంటే అక్రమంగా ఈ యొక్క రైస్ బ్యానర్లో రవాణా అవుతుంటే మీరు పట్టుకోండి కేసు కట్టించండి దీనికి యాప్ ఉంది ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకి ఐదు వేల రూపాయలు బహుమతిగా ఇస్తాను నేను రేషన్ షాపులో ఎక్కడ అక్రమంగా బియ్యం రవాణా అవుతున్నా సరే ఏ రైస్ మిల్లు కడుతున్నా సరే ఏ అధికారి పట్టించుకోకపోతే కూడా నా దృష్టి తీసుకురండి స్పాట్లో మనం పట్టుకోండి యాప్పోర్ట్ ఉంది దీనికి యాప్ ద్వారా కూడా పట్టుతాం జన సైనికులకి వీరమహి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను ఎక్కడైనా సరే రాజానగరం నియోజకవర్గంలో పీడిఎస్ రైస్ అక్రమ రవాణా జరిగితే పట్టుకున్న వాడికి ఐదు వేల రూపాయలు బహుమతిగా ఇస్తాను రేపటి నుంచి ఈ పనిలో ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం